కర్ణాటకలోని ఒక టొమాటో తోటలో హాట్ హాట్ నటీమణులు sunny leone, రచితారామ్ ఉన్న ఫోటోలు ఆయన టమాటాల తోటలో పెట్టిన వీడియో ఒకటి బయటకు వచ్చి వైరల్ అవుతోంది. ఈ సందర్భంలో ఆ తోటమాలి టొమాటో తోటలో నటీమణుల ఫోటో ఎందుకు పెట్టాడు అని ఆసక్తికరమైన సమాచారం తెలుసుకోవడానికి సాటి రైతులతో పాటు ప్రజలు కూడా ఆరా తీస్తున్నారు. పొలాలు, తోటల్లో పంటలు ఏపుగా పెరిగి అధిక దిగుబడులు వచ్చేలా రైతులు పలు చర్యలు తీసుకుంటున్నారు. ఎరువులు కూడా వాడుతున్నారు. దీంతో పాటు ఎప్పటికప్పుడు వ్యవసాయ కూలీలతో కలుపు తీయించే పనులు కూడా చేపడుతున్నారు. ఈ విధంగా నిర్వహించే వ్యవసాయ మొక్కలు ఒకానొక సమయంలో మంచి ఫలితాలనిస్తాయి. ఈ సమయంలో పక్షులు వచ్చి తినడం వంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇక కరువు వల్ల దిగుబడి తగ్గుతుందని కొందరి నమ్మకం. దీని నివారణకే రైతులు వాళ్ళ పొలాల్లో దిష్టి బొమ్మలను ఏర్పాటు చేయడం వందల సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తోంది. రైతులు సారవంతమైన తోటలు, పొలాల్లో దృష్టి బొమ్మలను ఉంచడం కొనసాగిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల జనం కళ్ళు పడినా తోటలోని కాయల దిగుబడి తగ్గదని, దృష్టి బొమ్మలు మనుషుల్లా కనిపిస్తున్నందున తోటకొచ్చే పక్షుల సంఖ్య తగ్గుతుందని రైతులు నమ్ముతున్నారు. కర్ణాటకలో ఓ రైతు అతని పొలంలో దిష్టి బొమ్మలు పెట్టే విషయంలో మనసు మార్చుకున్నారు. అతను ఏం చేశాడనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. కర్ణాటక రాష్ట్రంలోని చిక్బల్లాపురం జిల్లాలోని హండికనాల గ్రామానికి చెందిన దీపక్ అతని 5 ఎకరాల తోటలో టమాటా సాగు చేశారు. ప్రస్తుతం టమాటా మొక్కలు పూలు పూసాయి. ఈ నేపథ్యంలో తోటలో 2 దృష్టి బొమ్మలు ఏర్పాటు చేశారు. సాధారణంగా దృష్టి బొమ్మలపై ఎవరి ఫోటోలు ఉండవు. కానీ దీపక్ మాత్రం సెక్స్ బాంబ్ బాలీవుడ్ నటి sunny leone, కన్నడ నటి రచితా రామ్ల పెద్ద పెద్ద ఫోటోస్ ని తన తోటలో దిష్టి బొమ్మలుగా మార్చుకున్నారు. అదేంటంటే వాళ్ళిద్దరి ఫోటోల్ని తన టొమాటో తోట మధ్యలో వేలాడదీశారు. ఇలా చేయడం వల్ల ప్రజల దృష్టి తన తోట మీద పడ్డం తప్పిపోతుందని, తోటలో మనుషులున్నారని భావించి పక్షులు కూడా రావని దీపక్ నమ్మకం. ఈ సందర్భంలో నటీమణులు sunny leone, రచితారాం టమోటా తోట మధ్యలో ఉంచిన ఫోటోలు ఇంటర్నెట్ లో తెగ వైరల్ అవుతోంది. ఈ మధ్య కాలంలో ఇలాంటివి బాగానే ప్రచారం అవుతోంది. నిజంగా అక్కడ మనిషి ఉందనుకుని పక్షులు రావు, అలాగే చూసేవాళ్లు అబ్బా తోటని కాకుండా అందమైన అమ్మాయిల ఫోటోలు చూసి అటు వెళ్ళిపోతారనేది పాపం అతని ఆలోచనగా ఉంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.